Kartheeka Pournami సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రముఖ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచి కర్నూలు పట్టణంలో పవిత్ర తుంగభద్ర నదిలో పుణ్య స్నానాలు ఆచరించి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కర్నూలు కేసీ కెనాల్ సమీపంలో ఉన్న సత్యనారాయణ స్వామి ఆలయంలో సామూహిక వ్రతాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా భక్తులు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ అన్న నామాలను జపిస్తూ పూజిస్తే శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది అని అర్చకులు తెలుపుతున్నారు. దీనికి సంబంధించి ఆలయ అర్చకులతో మా special correspondent Muralikrishna face to face.
సందర్భంగా కర్నూలు జిల్లాలో ప్రముఖ ఆలయాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఇవాళ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈ Kartheeka Pournami రోజున ఎట్లాంటి పూజలు నిర్వహించాలి, స్వాములకు ఎట్లాంటి నియమాలు నిష్టలతో ఉండాలని చెప్పి మనతో పాటు తెలపడానికి అర్చకులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఇవాళ Kartheeka Pournami ముఖ్య విశిష్టత ఏంటి?
Kartheeka Pournami యొక్క ముఖ్యమైనటువంటి విశిష్టత ఏమంటే, కార్తీక మాసంలో ప్రధానంగా పున్నమ పౌర్ణమి అంటారు. ఇక్కడ ఇక్కడ పౌర్ణమి నాడు పారేటటువంటి జలములలో అంటే తుంగభద్ర కావచ్చు, కృష్ణా కావచ్చు. ఇక్కడ మనకి కర్నూలు నది సమీపాన కృష్ణా నది ఉంది, తుంగభద్ర ఉంది. వాటిలలో ఆ యొక్క జలములలో పారేటటువంటి జలములలో భక్తాదుల స్నానములు ఆచరించి ద పున్న పున్నమన పున్నమ అని కాకుండా కార్తీక మాసంలో ఏ రోజు దీపారాధన చేసినా భక్తులకు విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. మరి అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల భక్తుల యొక్క కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి ప్రగాఢ నమ్మకంగా చెప్ చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ ఇక్కడ ఉండేటటువంటి కర్నూలులో ఉండేటువంటి సత్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రధానంగా మూడు దేవాలయాలు ఉన్నాయి. ప్రధానంగా సత్యనారాయణ స్వామి దేవాలయం ఉంది, మా దయజయ ప్రకారం ఇక్కడ శివాలయం ఉంది, అదే ప్రకారంగా సూర్యనారాయణ స్వామి దేవాలయం కూడా ఉంది. మరి సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఎందుకయ్యా ఇక్కడ ఎక్కువగా భక్తాదులు ఇక్కడ స్వామివారిని ఆరాధిస్తున్నారు, కొలుస్తున్నారు అంటే, ఇక్కడ నిత్యము కూడా ప్రతి సంవత్సరము సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, మరి అదేవిధంగా స్వామివారి ఇక్కడ ఉసిరిక చెట్టు ఇవన్నీ ఉండడం వల్ల భక్తాదులు ఆ నదీ తీరంలో నదిలో స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చి భక్తులు స్వామివారిని ఆరాధిస్తుంటారు. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం చేయడం అనేటువంటిది చాలా ప్రగాఢమైన చేయడం వల్ల భక్తుల యొక్క కోరిక నెరవేరుతాయని చెప్పి వారి యొక్క ప్రగాఢ నమ్మకము. కనుక ఈ ఈ కార్తీక మాసంలో నారా ధాత్రి నారాయణ పూజ, నారాయణ ధాత్రి అంటే ఉసిరిక చెట్టు, ఉసిరిక చెట్టుని ఆరాధించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. అంటే ఉసిరిక చెట్టు అయ్యా వచ్చి దీపం పెడితే సరిపోతుంది అనుకోవడానికి కాదు, ఉసిరిక చెట్టు మీద దీపారాధన చేసి ఇంత పసుపు కుంకుమ వేసి అక్షంతలు పూలు వేసి ఓం త్రియంబకాయ నమః అనుకోని, ఓం ధాత్రి నారాయణ నమః అనుకోగాని వేసి నమస్కారం చేసుకొని పరమేశ్వరుని తలిస్తే వారు అనుకున్న కోరిక నెరవేరడమే కాకుండా ఆయుర ఆరోగ్యాలతో వృద్ధిల్లుతారని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇవాళ ఈ కార్తీక మాసంలో ఎట్లాంటి నియమాలు పాటించి స్వామికి పూజలు చేయాల్సి ఉంటుందంటే, ఉపవాసాలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, తలంటు స్నానాలు కావచ్చు, ఉదయాన్నే ఏ టైంలో స్నానాలు చేసి స్వామికి పూజలు చేయాలి?
మామూలుగా ఈ కార్తీక మాసంలో నక్షత్రము అంటే సూర్యుడు ఉదయించక మునుపే స్నానములు ఆచరించి వారు ఆ స్వామివారిని ఆరాధించవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవాసాలు, ఉపవాసాలు అంటే ద్రవ పదార్థము, ఘన పదార్థం. ఇప్పుడు ఒక్కొక్కరి యొక్క ఆరోగ్యరీత్యా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు కనుక వారి యొక్క ఆరోగ్యరీత్యా చూసుకొని ద్రవ పదార్థము అంటే పాలు, అట్లా ఈ ద్రవ పదార్థం ఏమైనా సేవించి ఉండగలిగే వారు ఉండగలుగుతారు. ఘన పదార్థము అంటే టిఫిన్ తిని ఇట్లా ఈ టిఫిన్ తిని ఉండగలిగే వాళ్ళు ఉండగలుగుతారు. అట్లా ఎవరి శక్తానుసారం వాళ్ళు ద్రవ పదార్థము ఘన పదార్థం సేవించి ఉండగలిగే వాళ్ళు ఉండవచ్చు. లేదా సేవించలేక ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడిన వాళ్ళు మరి ఏదైనా టిఫిన్ అట్లా ఏదైనా చేసుకుని వారి వారి ఉపవాస దీక్షలను కొనసాగించవచ్చు అని చెప్పి చెప్తారు.
అంటే ఈ జపాలకు సంబంధించి కానీ మంత్రాలకు సంబంధించి కానీ అంటే ఏ ఏమంటూ నామస్మరణ చేసుకుంటూ పూజలు చేయాలి?
ఈ కార్తీక మాసంలో ఏది అవసరం లేదు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఇవి చాలు. ఏ మంత్రజపము అవసరం లేదు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటే చాలు. పరమేశ్వరుడు కానీ నారాయణుడు కానీ శివకేశవులు కానీ వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళ వాళ్ళ వారిపైన ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఈ కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తున్నటువంటి భక్తులు కూడా ఓం నమ శివాయ, ఓం నారాయణాయ అని చెప్పి ఆ మంత్రాలతో జపిస్తే ఖచ్చితంగా శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని చెప్పి కూడా అర్చకులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.